Rajamouli Mahesh Babu కాంబోలో రాబోతున్న SSMB 29 working పై ఈ ఫ్యాన్స్ భారీ అంచనాలు పెంచుకున్నారు. త్రిపుల్ ఆర్ లాంటి సినిమా తరువాత రాజమౌళి తీస్తున్న చిత్రం కావడం, పైగా మహేష్ బాబుతో మొదటిసారి జక్కన్న పనిచేయుతుండటంతో ఈ సినిమా కోసం ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఇక మహేష్ లాంటి యాక్టర్ కోసం రాజమౌళి ఎలాంటి కథ రెడీ చేస్తున్నారన్నది కూడా చూడాలి. అయితే ఈ సినిమాను యాక్షన్ అడ్వెంచర్ జోనర్లో తీయబోతున్నట్లు ఇప్పటికే రాజమౌళి చెప్పారు. ఇక ఈ సినిమాపై ఎన్నో రూమర్స్ సోషల్ మీడియాలో కూడా వైరల్ అవుతూనే ఉన్నాయి. ఈ చిత్రం కోసం మహేష్ బాబు లుక్ మొత్తం మార్చేస్తున్నారు. తాజాగా మహేష్కి సంబంధించిన ఓ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఇప్పటికే ఈ ప్రాజెక్ట్ కోసం పొడవాటి జుట్టు, గడ్డం, బాడీ పెంచారు మహేష్ బాబు. పలు ఈవెంట్స్ ఫంక్షన్లో సందడి చేసిన మహేష్ లుక్ బాగా వైరల్ అయ్యింది. ఇక తాజాగా మహేష్ బాబు ఓ స్టూడియోకు వెళ్ళగా అక్కడ పలువురు ఫ్యాన్స్ సెల్ఫీల కోసం చుట్టుముట్టేశారు. వారందరికీ ఓపికగా మహేష్ ఫోటోలు, సెల్ఫీలు ఇచ్చారు. ఓ పోలీస్ కూడా దగ్గరికి వచ్చి సెల్ఫీ కోరగా మహేష్ ఆయనకు సెల్ఫీ ఇచ్చారు. ఈ వీడియో వైరల్ అవుతోంది. ఇందులో మహేష్ జుట్టు, గడ్డం, కళ్ళజోడుతో క్యాప్ పెట్టుకుని కనిపించారు. ఇక ఈ సినిమాకి సంబంధించి ఇప్పటికే స్క్రిప్ట్ వర్క్ పూర్తయిందని సమాచారం. ప్రస్తుతం ప్రీ ప్రొడక్షన్ పనులు జరుపుకుంటున్న ఈ చిత్రం ఈ ఏడాది చివర్లో సెట్స్ పైకి వెళ్లే అవకాశం ఉంది. ఈ సినిమా కథ గురించి రాజమౌళి తండ్రి రచయిత విజయేంద్ర ప్రసాద్ ఓ ఇంటర్వ్యూలో చిన్న హింట్ ఇచ్చారు. నేను రాజమౌళి ఇద్దరూ దక్షిణాఫ్రికా నవలా రచయిత విల్బర్ స్మిత్కి పెద్ద ఫ్యాన్స్. అందుకే ఆయన పుస్తకాల ఆధారంగానే ఈ సినిమా స్క్రిప్ట్ను రాయాలనుకుంటున్నాను అంటూ ఆయన అప్పట్లో చెప్పారు. దీంతో ఈ చిత్రం అడ్వెంచర్ థ్రిల్లర్గా ఉంటుందని ఫ్యాన్స్ అనుకుంటున్నారు. ఇక ఈ చిత్రంలో మహేష్ బాబు పాత్ర చాలా ఇంటెన్స్గా ఉంటుందని టాక్. సాలిడ్ వేరియేషన్స్తో మస్తు షేడ్స్ ఉన్న క్యారెక్టర్లో మహేష్ కనిపిస్తారట. ఇప్పటి వరకు మహేష్ అయితే ఇలాంటి పాత్రే చేయలేదని, ఆ రేంజ్లో క్యారెక్టర్ ఉంటుందని సోషల్ మీడియాలో పోస్టులు కనిపిస్తున్నాయి. ఇక ఈ సినిమాలో కాస్టింగ్ పై కూడా చాలా గాసిప్స్ వస్తున్నాయి.